దీపిక ఒక మూవీకి తీసుకునే రెమ్యూనరేషన్ ఎంత, దీపికకు ఉన్న ఆరోగ్య సమస్యలేంటి, రణ్వీర్ కపూర్తో పెళ్లి దాకా వెళ్ళి ఎందుకు బ్రేకప్ చేసుకుంది, రణ్వీర్ సింగ్ని ఎందుకు హడావిడిగా పెళ్లి చేసుకోవాల్సి వచ్చింది, ఈమె నెట్వర్త్ ఎంత, Deepika padukone ఎవరెవరితో అఫైర్స్ నడిపింది అనే నమ్మలేని నిజాలను ఈ వీడియోలో మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఫ్రెండ్స్, ఈ వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది. ఈ వీడియోకి లైక్ కొట్టి స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. Deepika padukone ఈమె 1986 జనవరి 5న డెన్మార్క్లో జన్మించింది. తండ్రి ప్రకాష్ పడుకునే, తల్లి ఉజ్వల. ఈమెకు అనీషా అనే ఒక చెల్లెలు కూడా ఉంది. ఇక ఈమె తండ్రి ప్రకాష్ కర్ణాటకలోని ఉడిపిలో పుట్టి పెరిగిన తన తండ్రి రమేష్ ఒకప్పుడు బ్యాడ్మింటన్ ప్లేయర్గా ఉండి రిటైర్ అయి ఆ తర్వాత మైసూర్ బ్యాడ్మింటన్ అసోసియేషన్కి కార్యదర్శిగా పనిచేసేవారు. దీంతో తనలాగే తన కొడుకుని కూడా బ్యాడ్మింటన్ ప్లేయర్ని చేయాలనుకున్నాడు. అలా ప్రకాష్ 6 ఏళ్లు ఉన్నప్పటి నుండే బ్యాడ్మింటన్ ట్రైనింగ్ ఇస్తూ 12 ఏళ్ల వయసు వచ్చేసరికి 1967లో స్టేట్ జూనియర్ ఛాంపియన్షిప్లో పాల్గొనడంతో ప్రకాష్ తన క్రీడా జీవితంలోకి అరంగేట్రం చేశాడు. ఇక అలా మొదటి మ్యాచ్లో ఓడిపోయినా నిరుత్సాహపడకుండా ప్రకాష్ 2 ఏళ్లు కఠినంగా ట్రైనింగ్ తీసుకొని మళ్ళీ జూనియర్ ఛాంపియన్షిప్లో గెలిచాడు. ఇక అలా 1972 నుండి నేషనల్ లెవెల్లో ఆడుతూ వరుసగా 7 సార్లు బ్యాడ్మింటన్ సీనియర్ ఛాంపియన్షిప్ని కూడా కైవసం చేసుకున్నాడు. ఇక అలా స్పోర్ట్స్ కోటాలో 1975లో యూనియన్ బ్యాంకులో ప్రొవిజనరీ అధికారిగా జాబ్లో చేరి ఒకవైపు జాబ్ చేస్తూనే మరోవైపు బ్యాడ్మింటన్ గేమ్స్లో పార్టిసిపేట్ చేసేవాడు. అంతేకాకుండా తన ట్రైనింగ్ని ఎక్కువగా డెన్మార్క్లోనే తీసుకుంటూ ఉండడంతో 1975 నుండి 1988 వరకు అక్కడే ఉండేవాడు. ఇదిలా ఉంటే 1984లో ప్రకాష్కి ఉజ్వల్ అనే తమ బంధువుల అమ్మాయిలతో పెళ్లి చేయగా వీరి అన్యోన్య సంసారానికి గుర్తుగా దీపిక, అనీషా అనే ఇద్దరు కూతుర్లు కూడా జన్మించారు. ఇక 1986 తర్వాత ప్రకాష్ బ్యాడ్మింటన్ కోచ్గా తన కెరీర్ని స్టార్ట్ చేయాలని తన జాబ్కి రిజైన్ చేశాడు. అలా ఆ తర్వాత ఫ్యామిలీతో బెంగళూరుకు వచ్చి సెటిల్ అయ్యి కొన్ని క్లబ్స్ తరపున కూడా కోచ్గా పనిచేయడం స్టార్ట్ చేశాడు. ఇక ప్రకాష్ బ్యాడ్మింటన్లో ఇండియాకు చేసిన సేవకు గాను 1972లో అర్జున్ అవార్డుతో పాటు 1982లో పద్మశ్రీ అవార్డుని ఇచ్చి కేంద్ర ప్రభుత్వం ఇతన్ని సత్కరించింది. ఇక అలా కోచ్గా కొనసాగుతూనే తన ఇద్దరు కూతుర్ని కూడా బ్యాడ్మింటన్ ప్లేయర్ని చేయాలని చిన్నప్పటి నుండి దీపిక, అనీషాకి ట్రైనింగ్ ఇచ్చేవాడు. ఇక అలా పిల్లలు ఎదుగుతుంటే ఖర్చులు ఎక్కువ అవడంతో ఫ్యామిలీ గడవడానికి చాలా కష్టపడేది. దీంతో దీపిక తల్లి ఉజ్వల కూడా ఒక ట్రావెల్ ఏజెంట్గా పనిచేస్తూ ఫ్యామిలీని పోషించేది. ఇదిలా ఉంటే దీపిక తన స్కూలింగ్ని బెంగళూరులోని సోఫియా ఉన్నత పాఠశాలలో చదివింది. చదువులో అంతంత మాత్రమే ఉన్న దీపిక చిన్నప్పటి నుండి మోడలింగ్, యాక్టింగ్ వైపు మక్కువ ఎక్కువగా ఉండేది. కానీ తన తండ్రి మీద ఉన్న భయంతో ధైర్యం చేసి చెప్పేది కాదు. ఇక అలా హై స్కూల్ చదువుతున్నప్పుడు దీపిక తన తండ్రి కోచింగ్లో నేషనల్ లెవెల్ బ్యాడ్మింటన్ కూడా ఆడింది. దీంతో డే అండ్ నైట్ కోచింగ్ తీసుకోవడం మరియు ఆ గేమ్లో అనుకున్నంత పేరు వచ్చినా డబ్బులు రాకపోవడంతో దీపిక బ్యాడ్మింటన్ని వదిలేయాలి అనుకుంది. అలా దీపిక తన ఇంటర్ చదువుతున్నప్పుడు హాస్టల్లో ఉంటూ తల్లిదండ్రులకు తెలియకుండా ఒక మోడలింగ్ ఏజెన్సీలో జాయిన్ అయి దాని ద్వారా ర్యాంప్ వాక్ చేస్తూ అడ్వర్టైజ్మెంట్లో కూడా పనిచేయడం మొదలుపెట్టింది. ఇక అలా అక్కడే నిహర్ పాండే అనే బిజినెస్ మ్యాన్ కమ్ మోడల్ని కలవగా అతని సపోర్ట్తోనే దీపికాకి కొన్ని అడ్వర్టైజ్మెంట్లో కూడా యాక్ట్ చేసే ఛాన్స్ వచ్చింది. ఇక అలా కొద్ది రోజులకే దీపిక మోడలింగ్ చేస్తున్న విషయం ఈమె తండ్రి ప్రకాష్కి తెలిసి తన కాలేజీని మాన్పించేసి దీపికాని హౌస్ అరెస్ట్ చేశారు. కానీ అప్పటికే మోడలింగ్ ద్వారా ఎవరూ సపోర్ట్ లేకుండా బతకగలనని దీపికాకి కాన్ఫిడెన్స్ రావడంతో ఒకరోజు ఇంట్లో తెలియకుండా పారిపోయింది. దీంతో అప్పటి నుండి ప్రకాష్ దీపికాతో మాట్లాడడం గానీ కలవడం గానీ చేసేవాడు కాదు. అయినా ఇదంతా పట్టించుకొని దీపికాకి నిహర్ పాండ్యాతో పెరిగిన మంచి పరిచయం కారణంగా వీరిద్దరూ లివింగ్ టుగెదర్ లో ఉంటూ వచ్చారు. అలా 3 సంవత్సరాలు వీరిద్దరు రిలేషన్ లో ఉన్నప్పటికీ ర్యాంప్ వాక్స్ అడ్వర్టైజ్మెంట్ లో వచ్చే డబ్బు సరిపోకపోవడంతో ఆర్థికంగా దీపిక నిహర్ పాండ్యా మీదే డిపెండ్ అవ్వాల్సి వచ్చింది. దీంతో సినిమాల్లో నటించి బాగా డబ్బు సంపాదించాలనుకున్న దీపికాకి అందులోకి ఎలా వెళ్లాలో తెలిసేది కాదు. ఇదిలా ఉన్నప్పుడే దీపిక ఒక మోడలింగ్ షోలో బాలీవుడ్ నటుడు ఉపేన్ పటేల్ ని కలవడం, తనకి యాక్టింగ్ లో ఛాన్స్ ఇప్పించమని అడగడం జరిగింది. ఇక అందుకు ఉపేన్ పటేల్ బాంబేకి వస్తే తప్పకుండా తనకి తెలిసిన డైరెక్టర్స్ కి చెప్పి ఛాన్స్ ఇప్పిస్తానని చెప్పడంతో ఎలాగైనా బాంబేకి వెళ్లి అతన్ని కలవాలి అనుకుంది. ఇక అలా దీపిక నిహర్ పాండ్యా సపోర్టుతోనే బాంబేలో ఒక ఫ్లాట్ ని రెంట్కి తీసుకొని ఉపేన్ పటేల్ ని కలవగా అతని సహాయంతోనే హిమేష్ రేష్మియా పాడిన అక్కా సురూర్ అనే ఆల్బంలో దీపికాకి యాక్ట్ చేసే ఛాన్స్ వచ్చింది. ఇక అలా ఈ ప్రైవేట్ ఆల్బమ్ రిలీజ్ అయి మంచి ఆదరణ లభించడంతో ఉపేన్ కి దీపికాకి మంచి పరిచయం పెరిగి ఆ పరిచయం కాస్త నిదానంగా సాన్నిహిత్యంగా మారి వీరిద్దరూ దీపికా ఫ్లాట్ లోనే లివింగ్ టుగెదర్ లో ఉంటూ వచ్చారు. ఇక అలా దీపిక అటు ఉపేన్ పటేల్ తో రిలేషన్ లో ఉంటూనే మరోవైపు నిహర్ పాండ్యాతో కూడా రిలేషన్ కంటిన్యూ చేసింది. ఇదిలా ఉంటే దీపిక ఎలాగైనా బాలీవుడ్ లో స్టార్ హీరోయిన్ గా అవ్వాలని ప్రతి ఒక్క ఆఫీస్ కి ఆడిషన్ కోసం వెళ్ళగా దీపికాను చూసిన వారందరూ హైట్ చాలా ఎక్కువగా ఉందని, ఫేస్ కూడా అంతలా అట్రాక్టివ్ గా లేదని ఎవరు ఈమెకి ఛాన్స్ ఇచ్చేవారు కాదు. ఇక అప్పట్లో కింగ్ ఫిషర్ క్యాలెండర్ కి బికినీ మోడల్ గా చేసిన వారికి సినిమాల్లో ఈజీగా ఛాన్సులు వస్తాయనే టాక్ ఉండేది. అలా ఈ విషయం తెలుసుకున్న దీపిక తను కూడా కింగ్ ఫిషర్ మోడల్ గా చేస్తే హీరోయిన్ అవ్వచ్చని 2005లో జరిగిన కింగ్ ఫిషర్ మోడల్ ఫోటోషూట్ లో వేరియస్ స్విమ్ సూట్స్ వేసుకుని ఫోటోషూట్ చేయగా అవి క్యాలెండర్ లో పబ్లిష్ అయి అన్ని చోట్ల హల్చల్ అవడం జరిగింది. దీంతో ఈమెకి కన్నడ హీరో లేడీస్ మ్యాన్ అయిన ఉపేంద్ర చేయబోయే తెలుగు మన్మధుడు రీమేక్ మూవీలో హీరోయిన్ గా చేసే ఛాన్స్ వచ్చింది. ఇక అలా ఐశ్వర్య మూవీ కన్నడలో రిలీజ్ అయి ఓకే టాక్ తెచ్చుకున్న దీపికా లుక్స్ మరియు యాక్టింగ్ పై చాలా విమర్శలు ఎదుర్కోవాల్సి వచ్చింది. దీంతో ఈమెకు ఆ తర్వాత సినిమాలో ఛాన్సులు రాలేదు. కానీ కింగ్ ఫిషర్ మోడల్ గా ఈమెకు వచ్చిన పాపులారిటీతో విజయ్ మాల్యా దీపికాకి తన కింగ్ ఫిషర్ ఎయిర్లైన్స్ కి మోడల్ గా సెలెక్ట్ చేశాడు. ఇక వీరి ఎయిర్లైన్స్ కి సంబంధించిన ఫోటో షూట్స్ గానీ వీడియో షూట్స్ గానీ విజయ్ మాల్యా కొడుకు సిద్ధార్థ మాల్యా చూసుకునేవాడు. అలా షూట్ సమయంలో దీపికాకి మిలియనర్ కొడుకైన సిద్ధార్థతో మంచి పరిచయం పెరిగి ఆ పరిచయం కాస్త నిదానంగా సాన్నిహిత్యంగా మారి వీరిద్దరూ డేట్ చేయడం స్టార్ట్ చేశారు. దీంతో నిహార్ పాండ్యా, ఉపేన్ పటేల్ సపోర్ట్ ఇకపై తనకి అవసరం లేదని దీపిక వారిద్దరికీ బ్రేకప్ చెప్పేసింది. అలా దీపిక సిద్ధార్థ్ మాల్యాతో బాలీవుడ్ లో జరిగే ప్రతి పార్టీస్ కి ఫంక్షన్ కి వెళ్తుండేది. ఇక అలా ఒకసారి ఒక పార్టీలో దీపిక షారుఖ్ ఖాన్ కలవడం జరిగింది. అలా సిద్ధార్థ్ దీపికాని షారుఖ్ ఖాన్ కి పరిచయం చేస్తూ తను సినిమాల్లో ఛాన్సుల కోసం ట్రై చేస్తుందని చెప్పగా షారుఖ్ ఖాన్ దీపిక తన నెంబర్స్ ని ఎక్స్చేంజ్ చేసుకుని అప్పటి నుండి వీరిద్దరూ టచ్ లో ఉండేవారు. ఇకలా వీరిద్దరికీ నిదానంగా పెరిగిన మంచి అండర్స్టాండింగ్ కారణంగా ఒక సంవత్సరం వరకు డేట్ చేయడం జరిగింది. దీంతో షారుఖ్ ఖాన్ ప్రొడక్షన్ లో వచ్చిన ఓం శాంతి హోమ్ మూవీకి దీపికాని హీరోయిన్ గా ఫిక్స్ చేసి అందులో షారుఖ్ ఖాన్ హీరోగా నటించడం జరిగింది. ఇక అలా ఈ మూవీ 2007లో రిలీజ్ అయి హిట్ అవడంతో అప్పటి నుండి దీపిక షారుఖ్ ఖాన్ తో రిలేషన్ విత్ బెనిఫిట్స్ లో ఉంటూ వీరిద్దరూ కలిసి Happy New Year, Chennai Express, Bill, Pathaan, Jawan అనే మూవీస్ ని చేసిందనే చెప్పొచ్చు. ఇక బాలీవుడ్ లో ఒక హీరోయిన్ పబ్లిసిటీతో పాటు మూవీ ఆఫర్స్ ఎక్కువగా రావాలంటే స్టార్ హీరోలతో లవ్ లోనైనా ఉండాలి, లేక క్రికెటర్ తో డేట్ అయినా చేయాలి. కానీ అప్పటికే పెళ్ళైన షారుఖ్ ఖాన్ తో ఉన్న రిలేషన్ గురించి బయటపడితే ఆ తర్వాత ఛాన్సులు రావు కాబట్టి ఒక్కసారి సహారా వారు ఆర్గనైజ్ చేసిన ఈవెంట్ లో దీపిక ఎంఎస్ ధోనిని కలవడం జరిగింది. ఇక క్రికెటర్ ఒక హీరోయిన్ తో డేట్ చేస్తున్నారంటే మీడియాలో మంచి పబ్లిసిటీ వచ్చి అడ్వర్టైజ్మెంట్లు ఎక్కువగా వస్తాయి కాబట్టి ధోని కూడా దీపికాతో స్నేహం చేయడానికి ఇంట్రెస్ట్ చూపించాడు. అలా వీరిద్దరికీ ఏర్పడిన స్నేహం కొద్ది రోజుల్లోనే సాన్నిహిత్యంగా మారి ప్రతి ఒక్క పార్టీకి ఫంక్షన్ కి వెళ్లడంతో వీరిద్దరూ సీరియస్ రిలేషన్ లో ఉన్నారని, త్వరలోనే వీరిద్దరూ రిలేషన్ అఫీషియల్ చేస్తారని అందరూ అనుకున్నారు. కానీ అప్పటికే ధోని కన్నా క్రికెట్ లో ఎక్కువ పాపులర్ అయిన యువరాజ్ సింగ్ తో ధోనికి తెలియకుండా దీపిక డేట్ చేయడం మొదలుపెట్టింది. ఇక యువరాజ్ దీపిక ఒక పార్టీలో చాలా క్లోజ్ గా ఉండే పిక్స్ మీడియాలో బయటికి రావడంతో ఆ పిక్స్ చూసిన ధోని హార్ట్ బ్రేక్ అయిందని చెప్పొచ్చు. దాంతో ధోని దీపికాకి బ్రేకప్ చెప్పేశాడు. అయినా ఇదంతా పట్టించుకోకుండా దీపిక యువరాజ్ ఆడే ప్రతి ఒక్క మ్యాచ్ కి వెళ్తూ మీడియా అటెన్షన్ తన వైపు ఆకర్షించేది. ఇక ఇదిలా ఉంటే ఎప్పుడైతే ఐపీఎల్ స్టార్ట్ అయి మంచి క్రేజ్ వచ్చిందో అప్పటి నుండి దీపిక బెంగళూరు టీం ఓనర్ అయిన విజయ్ మాల్యా కొడుకుతో ఉన్న ఫ్రెండ్షిప్ ని కంటిన్యూ చేస్తూ యువరాజ్ కి బ్రేకప్ చెప్పేసింది. ఇక అలా దీపిక ఒకవైపు మూవీస్ చేస్తూనే మరోవైపు సిద్ధార్థ్ మాల్యా యొక్క బెంగళూరు టీం కూడా సపోర్ట్ చేస్తుండేది. అలా మ్యాచ్ టైంలో వీరి రొమాన్స్ ని క్యాప్చర్ చేసేందుకు మీడియా వారందరూ ఆ మ్యాచెస్ కి హాజరయ్యేవారు. ఇక అలా వీరిద్దరు డేట్ లో ఉంటూనే సిద్ధార్థ్ దీపికాకి డైమండ్ జ్యువెలరీని, లగ్జరీ కార్స్ ని ఇస్తూ బాగా ఖర్చు పెట్టేవాడు. కానీ ఎప్పుడైతే విజయ్ మాల్యా బ్యాంక్రప్ట్ అయ్యాడో అప్పటి నుండి సిద్ధార్థ్ని దీపిక అవాయిడ్ చేస్తూ ఒక టెక్స్ట్ మెసేజ్ ద్వారా అతనికి బ్రేకప్ చెప్పేసింది. ఇక ఆ తర్వాత దీపిక ముజమ్మిల్ ఇబ్రహం అనే బిజినెస్ మ్యాన్ తో 1 year living relation లో ఉండింది. ఇక అలా ఒక్కో స్టేజ్ లో తన కెరియర్ కోసం ఒక్కొక్కరిని యూజ్ చేసుకుంటూ వెళ్తున్న దీపికాకి బచనా హే హసీనా మూవీ షూట్ టైంలో రణబీర్ కపూర్ తో నిజంగానే ప్రేమలో పడింది. వీరిద్దరూ ఒకే ఇంట్లో లివింగ్ రిలేషన్ లో ఉంటూ వచ్చారు. దీంతో ముస్మల్ ఇబ్రాహిం కూడా బ్రేకప్ చెప్పేసింది. ఇక అలా దీపికా రణబీర్ కపూర్ తో సీరియస్ రిలేషన్ లో ఉంటూనే ఏ జవానీ ఏ దివానీ, తమాషా అనే మూవీస్ ని కలిసి చేశారు. కానీ లేడీస్ మ్యాన్ అయిన రణబీర్ కపూర్ దీపికాతో రిలేషన్ లో ఉంటూనే కత్రినాతో కూడా డేట్ చేయడం మొదలుపెట్టాడు. అంతేకాకుండా రణబీర్ తల్లి నీతా సింగ్ కి దీపికా క్యారెక్టర్ నచ్చకపోవడంతో రణబీర్ కొద్ది రోజుల్లోనే దీపికాకి బ్రేకప్ చెప్పేసి కత్రినాతో రిలేషన్ ని కొనసాగించాడు. ఇక ఈ బ్రేకప్ తో మానసికంగా కుంగిపోయిన దీపిక బలవాన్ మరణానికి పాల్పడగా ఇమీడియట్ గా ఈమెను హాస్పిటల్లో చేర్పించడంతో ప్రాణాలతో బ్రతికి బయటపడింది. ఇక ఈ విషయం తెలిసిన ఈమె తల్లిదండ్రులు మళ్లీ కూతురు దగ్గరికి వచ్చి తనను చూసుకుంటూ డిప్రెషన్ కూడా ట్రీట్మెంట్ ఇప్పించడం జరిగింది. ఇక ఇదిలా ఉంటే రామ్లీలా అనే మూవీని రణ్వీర్ సింగ్ తో చేసేటప్పుడు చాలా హైపర్ యాక్టివ్ గా ఉండే రణ్వీర్ సింగ్ డిప్రెషన్ లో ఉన్న దీపికాని తన మాటలతో చేష్టలతో ఎంటర్టైన్ చేస్తుండడంతో వీరిద్దరి మధ్య మంచి స్నేహం ఏర్పడి ఇక అలా కొద్ది రోజుల్లోనే రణ్వీర్ సింగ్ దీపికాకి ప్రపోజ్ చేయడం, దీపిక తన లవ్ ని యాక్సెప్ట్ చేయడంతో వీరిద్దరూ కలిసి బాజీరావు మస్తాని, పద్మావత్ అనే మూవీస్ ని కలిసి చేశారు. అలా అప్పటి నుండి రిలేషన్లో ఉంటూ వీరు 2018లో ఘనంగా పెళ్లి చేసుకుని ఒకటయ్యారు. ఇక ఆ మధ్యలోనే వీరిద్దరూ పిల్లల విషయంలో గొడవలు వచ్చి విడాకులు తీసుకుంటున్నారనే వార్తలు హల్చలైన వాటిపై వీరు స్పందించకపోవడం అందరూ ఈ వార్తలు నిజమని నమ్మసాగారు. ఇక ఈ విడాకుల వార్తలు జోరుగా సాగుతున్న సమయంలోనే ఫిబ్రవరి 29, 2024న దీపిక తన సోషల్ మీడియాలో ప్రెగ్నెంట్ అయిందని అనౌన్స్ చేయడంతో ఈ న్యూస్ కొద్దిసేపటికే వైరల్ అయింది. ఇక ఇదిలా ఉంటే మే 24వ తేదీన దీపిక పోలింగ్ బూత్ కి వెళ్ళినప్పుడు తన బేబీ బాంబ్ తో కనిపించడంతో అప్పటి నుండి దీపిక సరోగసి ద్వారా బిడ్డను కనబోతుందని, అది ఫేక్ బేబీ బాంబ్ అని ట్రోల్ చేయడం మొదలుపెట్టారు. ఇందుకు ముఖ్య కారణం ఓటు వేసే వారం ముందే ఒక మూవీ షూటింగ్ లో పాల్గొన్న దీపిక పొట్ట చాలా ఫ్లాట్ గా ఉన్నప్పటికీ ఒక వారం రోజుల్లోనే ఇంత పెద్ద పొట్ట ఎలా వచ్చిందనే అనుమానాలు అందరిలోనే తలెత్తాయి. అయినా కూడా దీపిక అదంతా పట్టించుకోకుండా 2024 సెప్టెంబర్ 8న ధ్రువ అనే అమ్మాయికి జన్మనిచ్చినట్లు తన ఇన్స్టాగ్రామ్ లో అనౌన్స్ చేసింది. ఇక అలా దీపిక తన కూతురు పుట్టాక యథావిధిగా ర్యాంప్ షోస్, బ్రాండ్ షోస్ చేస్తూ బిజీ అయి కొన్ని బిజినెస్లకు కూడా స్టార్ట్ చేసింది. ఒక్కో మూవీ గాను 10 కోట్ల రెమ్యునరేషన్ తీసుకోగా ఇప్పుడు ఈమె నెట్వర్త్ 500 కోట్లనే చెప్పొచ్చు. ఇక ఈ క్రమంలోనే ప్రభాస్ హీరోగా సందీప్ రెడ్డి వంగ డైరెక్షన్ లో స్పిరిట్ మూవీ కోసం హీరోయిన్ గా దీపికని అప్రోచ్ అవగా పాన్ ఇండియా స్టార్ అయిన ప్రభాస్ తో యాక్ట్ చేయాలని ఇప్పటికే కల్కి మూవీలో చేస్తున్న ఈ అవకాశాన్ని వదులుకోకూడదని అలా స్పిరిట్ మూవీలో తన పాత్ర చాలా బోల్డ్ గా ఉన్నా లిప్ లాక్ రొమాన్స్ ఎక్కువగా ఉందని తెలుసుకొని దీపికా ప్రొడ్యూసర్లతో 10 కోట్లు కాకుండా 20 కోట్లు డిమాండ్ చేయగా అందుకు వారు కూడా ఒప్పుకున్నారు. దీంతో త్వరలోనే స్పిరిట్ మూవీ సెట్స్ లోకి వెళ్తుందనుకున్నప్పుడే అల్లు అర్జున్ హీరోగా అట్లీ డైరెక్షన్ లో వస్తున్న మూవీలో హీరోయిన్ కోసం దీపికాని అప్రోచ్ అవగా పుష్ప మూవీతో అటు మాస్ ఇటు క్లాస్ ఆడియన్స్ కి కూడా దగ్గరైన అల్లు అర్జున్ తో దీపికా నటించాలని ఆ మూవీలో చేయాలని డిసైడ్ అయింది. ఇక అలా ఈ రెండు మూవీస్ ఒకే సమయంలో షూటింగ్ స్టార్ట్ అవ్వబోతుండడంతో దీపికాకి ప్రభాస్ మూవీలో 20 కోట్లు ఇస్తున్నా వదులుకొని 15 కోట్లకే అల్లు అర్జున్ మూవీకి సైన్ చేసినట్లు సమాచారం. దీంతో ఆక్రోశానికి గురైన సందీప్ రెడ్డి వంగ యానిమల్లో యాక్ట్ చేసిన తృప్తి దిమ్రిని హీరోయిన్ గా ఫిక్స్ చేయడంతో దీపికాని ఈ మూవీ నుండి ఎందుకు తీసేస్తారు అనే క్వశ్చన్స్ అన్ని చోట్ల రైజ్ అయ్యాయి. ఇక ఆ ప్రశ్నకు స్పందించిన దీపికా PR team spirit మూవీలో ఎక్కువగా bold scenes, lip lock scenes ఉండడంతో ఆ ప్రాజెక్ట్ నుండి దీపిక బయటకు వచ్చేసిందని చెప్పగా సహనాన్ని కోల్పోయిన సందీప్ రెడ్డి వంగ తన స్క్రిప్ట్ గురించి, హీరోయిన్ పాత్ర గురించి రివీల్ చేసే రైట్స్ దీపికాకి గానీ ఆమె PR టీంకి గానీ లేవని, నచ్చలేదంటే ప్రాజెక్ట్ నుండి బయటకు వెళ్ళిపోవాలే గాని ఆ పాత్రలో మరో అమ్మాయి చేస్తుంటే తనని అవమానించడం కరెక్ట్ కాదని, కష్టపడి రాసుకున్న తన స్క్రిప్ట్ని రివీల్ చేయడం చాలా తప్పని మండిపడడంతో ఇప్పుడు దీనికి సంబంధించిన ఇష్యూనే అన్ని చోట్ల హల్చల్ అవుతుంది. ఫ్రెండ్స్, ఈ వీడియో మీద మీ ఒపీనియన్ కింద కామెంట్ చేయండి. అండ్ ఇంకా మీరు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.